హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ. ఇవాళ నేను మీతో ఒక సరికొత్త వంటను చెప్దామని వచ్చానండి. ఏం లేదండి, ఈ వంటను మేము చాలా ఇష్టంగా ఎక్కువగా తింటాము. దీన్ని పులుసుప్పు పిండి అంటారండి. పులిహోరకి ఆల్టర్ ఆప్షన్గా పులుసుప్పు పిండి. వారాలప్పుడు దాని అప్పుడు అన్నం తినకూడదు కదా, అప్పుడు ఈ వరినొక్క చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఏమైంది, ఇందుకోసం మనం పొయ్యిలో ఎక్కించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి మనం ఎంతైతే ఉడికించుకుంటామో దానికి టూ గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఆ వాటర్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలండి. వాటర్ బాగా మరిగాక మనం ముందుగా కొలిచి పెట్టుకున్న నూకను వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. మనం ఎవ్రీ ఒక 5 మినిట్స్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి మూత తీసి నూకని బాగా పైకి కింద కలపాలండి. మనకు కలపకపోతే ఏమవుతుందంటే కింద మాడిపోద్ది, పైన ఉడికిపోద్ది. అలా కాకుండా మనం కలుపుతూ ఉంటే లోపలికి బయటికి సమానంగా ఉడుకుతుందండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఒకసారి చేతితో చూస్తే మనకి తెలుస్తుంది ఉడికిందో లేదో. ఒక స్టవ్ ఆపేసి ఒక ప్లేట్ పరుచుకుని ఆ ప్లేట్లోకి మనం బాయిల్ చేసుకున్న నూకని బాగా పరుచుకోవాలండి. ఫ్యాన్ వేసి ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత దానికోసం పోపు సిద్ధం చేసుకోవాలండి. పోపు కోసం ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు కొంచెం చిటపటలాడాక జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగాక పచ్చిశనగపప్పు, పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేగాక మినపప్పు, మినపప్పు కూడా ఒకసారి వేగాక పల్లీలు వేసి బాగా వేయించుకోవాలండి. కొంచెం ఇంగువ వేసి ఇవన్నీ బాగా ఎర్రగా వేగాక చీలికగా చేసుకున్న పచ్చిమిరకాయలు వీటికి చీలికలుగానే బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, కారం తగ్గ ఎండుమిర్చి వేసి పోపుని ఎర్రగా వేయించుకోవాలండి. ఏమాత్రం పచ్చి ఉన్నా పోపు బాగోదండి. ఎందుకంటే ఈ పులుసు పిండి 2 డేస్ అయినా మనకి పులుసు పిండి పాడవదండి. రాత్రిపూట చేసుకుని మార్నింగ్ అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న దాన్ని కొంచెం ఉండలు లేకుండా మెదిపేసి నేను ముందుగా చింతపండు పులుసు చేసి పెట్టుకున్నానండి. ఆ వీడియో ఒకసారి మీకు చేస్తానండి. ఈ చింతపండులో ఏంటంటే బెల్లము, పసుపు, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి మనం ఉడికించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కింద కలుపుకోవచ్చు అని ఆ మిశ్రమం వేసుకుని ఈ ప్లేట్లో ఉన్న దాంట్లో కలుపుకోవండి. దాని తర్వాత మనం ముందుగా వేసుకున్న పోపును కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఏమైనా వేస్తే పడితే వేసుకోవచ్చండి. ఇది ట్రావెల్ టైంలో కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా ఊరికి ట్రైన్లో కూడా చేసుకెళ్ళచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా చెప్పండి. బాయ్.